సార్ చెప్పండి, అసలు మీరు చాలా సన్నిహితులు కదా కేసీఆర్ కుటుంబానికి. అసలు కేసీఆర్ కుటుంబాల్లో ఉన్న కలహాలు నిజమంటారా, లేదు అంటే ఏదైనా వాళ్ళు ఏమైనా డ్రామాలు ఆడుతున్న టైప్ లో ఉందా?
కలహాలంటే ఏముండవు. యాక్చువల్లీ ఎప్పటివరకైతే కేసీఆర్ ఉంటాడో కుటుంబ పెద్దగా, ఈ చిన్న చిన్న వస్తూ పోతూ ఉంటే అందరూ మళ్ళీ అంతిమంగా ఏ ఎలక్షన్ వచ్చినా ఏ ఛాలెంజ్ వచ్చినా కలిసిపోతారు. చిన్న చిన్నవి మొదటి నుంచి ఉన్నాయి. మీరు అన్నట్టు ఆ కుటుంబానికి సన్నిహితంగా దాదాపు ఒక 7 ఏళ్ళు పనిచేశాను. అందులో ప్రైవేట్ సెక్రటరీగా ఢిల్లీలో పనిచేశాను. అప్పుడు ఈ పిల్లలు కూడా లేరు, కవిత కానీ కేటీఆర్ కానీ అమెరికాలో ఉన్నారు అప్పుడు జాబ్ చేసుకుంటూ. 2007లో దాదాపుగా కేసీఆర్ గారు రాజీనామా చేస్తాడు 3 నెలల్లో అన్నప్పుడు వీళ్ళంతా ఇండియాకి వచ్చారు. వచ్చేవరకల్లా ఉద్యమం చాలా పీక్లో ఉంది. ఆ టైంలో వీళ్ళు కూడా ఉద్యమంలో చేరతామని ఇంట్రెస్ట్ చూపెట్టడం, వాళ్ళకు క్రమక్రమంగా ఆయన పార్టీలో పదవులు ఇవ్వటం, కేటీఆర్ అనేవాడు ఎమ్మెల్యే గెలవటం సిరిసిల్ల నుంచి అని జరిగాయి. ఆ అమ్మాయి తర్వాత మొదటిసారి నో అన్న, రెండోసారి ఎలక్షన్స్ వచ్చేవరకు నిజామాబాద్లో కూడా ఆమె కూడా సీట్ ఇచ్చి అడ్జస్ట్ చేశాడు. సో అందరూ పాలిటిక్స్కి వచ్చేసారు. ఒకటేమో హరీష్ ఆల్రెడీ ఉన్నాడు, మేనల్లుడు, ఎమ్మెల్యే కాకుండా కూడా మంత్రి అయ్యాడు.
అవును.
సో అది ఒక రకంగా చెప్పాలంటే ఉద్యమ పార్టీ అయినా కూడా కుటుంబ పార్టీ లాగానే రూపాంతరం చెందింది. సో అప్పటి నుంచి వీళ్ళందరినీ నేను అబ్జర్వ్ చేస్తున్నా. మొదటి నుంచి కవితకి కేటీఆర్కి పడదు, కేటీఆర్కి హరీష్కి పడదు, మళ్ళా కేసీఆర్ కింద అందరు కలిసి పనిచేస్తారు. అట్లా
కానీ రీసెంట్ గా ఒక ఫోటో చూస్తే అందులో హరీష్ రావు అండ్ కేటీఆర్ ఇద్దరు నవ్వుకుంటూ కనిపించినవి సందర్భాలు ఉన్నాయే.
మామూలుగా అట్లా నవ్వడం, కలిసి భోజనం చేయడం, ఎడో కూర్చోవడం పక్క పక్క, ఇది కాదు కదా. ఇంటర్నల్గా మీరు అడిగిందని చెప్తున్నాను.
యా.
ఇంటర్నల్గా బయట ఏమన్నా పబ్లిక్ కన్జంప్షన్ కోసం ఎన్నిసార్లైనా షేక్ హ్యాండ్ తీసుకోవచ్చు, కావలించుకోవచ్చు, ఫోటో దిగి చదివారు, అది లెక్కలోకి రాదు. వాళ్ళకి యాక్చువల్గా చెప్తే అసలు బేసిక్ డిఫరెన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఎవరికి అన్నకి చెల్లెలికి పడదు, మళ్ళీ ఈ బావమరిదికి ఈ బావగారికి పడదు, అంటే హరీష్కి కేటీఆర్. ఈ రకంగా డిఫరెన్స్. మళ్ళీ హరీష్కి కవితకి బాగుంటుంది, ఇద్దరికి పడి సావదు. ఇది చిన్న చిన్న డిఫరెన్సెస్ సహజంగా ఏ కుటుంబంలో కూడా ఉంటాయి. బయటికి వచ్చి పబ్లిక్లో తన్నుకునేంత ఉండదు. మనం అంత మాత్రం చేత ఎవరో జుట్టు పట్టుకొని కొట్టుకుంటారనుకుంటే తప్పదు. ఏదైనా ఇష్యూ వచ్చిందనుకోండి, అది అంతకుముందు తెలంగాణ ఉద్యమం కావచ్చు, తర్వాత క్యాబినెట్ కావచ్చు, కేసీఆర్ యొక్క నాయకత్వం కావచ్చు, ఎప్పుడు అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. సో దాని కింద పనిచేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఎందుకు మీరు అన్నట్టుగా ఇవన్నీ బయటకు వచ్చాయి, చర్చలోకి వచ్చాయంటే, ఒకటేమో ఈ అమ్మాయి లిక్కర్ స్కామ్లో ఇరుక్కుంది, జైలుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. తనకేంటో ఒక డిస్సాటిస్ఫాక్షన్, మా గురించి ఆశించినంత పనులు నా కోసం చేయలేదని ఒక ఆమెకుంది. ఎందుకు ఇది పార్టీ కానీ, తన తండ్రి కానీ, అన్న కానీ, బావ కానీ ఎంతైతే తను ఆశించిందో ఆ స్థాయిలో తనకు హెల్ప్ చేయలేదనే ఫీలింగ్ ఉన్నట్టుంది. ఆ ఫ్రస్ట్రేషన్ మాట్లాడడం అనిపించింది. ఇంకోటి, ఆమె పార్టీలో ఉన్నటువంటి తనకు ఏదైతే ఇంపార్టెన్స్ లేకుండా ఉందో దాని గురించి తను ఉత్తరాలు రాసిందని చెప్పుకుంది. ఒక ఉత్తరం లీక్ అయినప్పుడు నేను ఇంతకుముందు కూడా రాశాను, ఎప్పుడు లీక్ కాలేదు. ఇప్పుడు ఎవడో చుట్టూ ఎవరున్నారు, దయ్యాల కోర్టులు దయ్యాలు ఉన్నాయి, అవి లీక్ చేశాను అంటే అది అంతకుముందు 8 ఉత్తరాలు రాసినట్టు మనకు అప్పుడే తెలిసింది.
కోవట్లు దయ్యాలు.
జనరల్ కేసీఆర్ నేచర్ ఏంటంటే ఆయన పట్టించుకోడు. ఈ ఉత్తరాలు మీరు రాసే చదవటం, కొడుకు రాసాడను లేదా కూతురు చెప్పిందనో వినేటువంటి తత్వం ఉన్న వ్యక్తి కాడు కేసీఆర్. సో కేర్ చేయడు. ఈ కేర్ చేయకపోవడం వల్ల ఫ్రస్ట్రేషన్ వచ్చి ఉంటుంది, ఎందుకంటే దాన్ని ఇరుక్కుంది కదా. సో ఆ కారణం చేత ఆ 8 ఉత్తరాలు కూడా గుట్టదాఖలే ఉంటాయి.
రైట్.
ఇది 9th ఏమో కావాలని ఎవరన్నా బహుశా ఆమె సంతోష్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడినట్టు అనిపించింది. సంతోష్ కూడా ఒక ఫ్యాక్టర్ అక్కడ, అందరు కలవాలన్నా కలవద్దన్నా, కలపాలన్నా కలపొద్దన్నా అతను ఒక క్రూషియల్ రోల్ అనేది అప్పుడు ఉద్యమకాలం నుంచి కూడా పోషిస్తూ వస్తున్నాడు. మనం గురించే మాట్లాడాం. ఈ నాలుగో వ్యక్తి కూడా అందులో ఉంది, ఒక రోల్ ఉంది ఆ కుటుంబంలో. సో అతను మరదల కొడుకు కాబట్టి కొంత ఇంపార్టెన్స్ కూడా ఉంది, యాక్సెస్ ఉంటుంది, డైరెక్ట్ పోలుతాడు. సో ఇవన్నీ కూడా అపాయింట్మెంట్స్ అతను ఇవ్వకపోవడం, సంతోష్ చెప్పిన ఆవిడ ఏమి కలవగలగడానికి అవకాశం అమ్మాయి కూడా లేకపోవడం, ఇది జరిగి ఉంటుంది. ఆమె చెప్పిన స్టేట్మెంట్ కానీ ఫ్రస్ట్రేషన్లో మనకి ఎంత కనపడుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి రకరకాల విశేషాలని విషయాలుగా పుంకాను పుంకాలుగా ఛానల్లో అక్కడ ఇక్కడ వస్తున్నాయి. దానివల్ల ఈ కుటుంబాల్లో ఏదో కలహాలు ఉన్నట్టు, ఏ అతి త్వరలో విడిపోతున్నట్టు ఇట్లాంటి ఊహాగానాలు మనకు మొదలైనవి. బట్ ఆ అమ్మాయి రాసింది కూడా, పార్టీ కరెక్ట్ పనిచేయలేదు, సోషల్ జస్టిస్ జరగలేదు, మా వాళ్ళకు పొరపాటున ఓపెన్గా మాట్లాడింది అమ్మాయి. కేసీఆర్ కూతురు కాబట్టి సహజంగా అది పెద్ద చర్చకు దారితీసింది. ఒక లెవెల్ ఎట్లా పోయిందంటే ఆమె అసలు బయటకు వచ్చేస్తుంది, కొత్త పార్టీ పెడుతుందని కూడా అన్నారు.